ఫ్రెండ్ చూడండి, నేను గులాబీ పువ్వు తుంచుకుని జడలో పెట్టుకోవాలనుకున్నాను, కానీ ఇరగట్లేదు. ఆ పువ్వు చాలా గట్టిగా ఉంది, చేయి నొప్పి వచ్చేసింది. అప్పుడే బురకా వేసుకుని నేను బ్యాంక్ దగ్గర వెళ్ళి వచ్చేసాను కదా. బాగా స్టైల్గా పువ్వు పెట్టుకోవాలని జడలో అనుకున్నాను, కానీ నేను తుంచటానికి రాలేదు. మా అమ్మాయికి చెప్పాను, కత్తిరి తీసుకురా అమ్మ, కట్ చేస్తానని. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, టమాటాలు, పచ్చి టమాటాలు పడినాయి మా చెట్టుకి. ఎలా ఉన్నాయి చూసారుగా, టమాటాలు పడినాయి నా చేతితో. రామ్మాయి, చూడండి టమాటాలు చూసారుగా, దగ్గరికి రా. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, మా చెట్టుకి వచ్చి పొట్లకాయలు పడినాయి. ఎలా ఉన్నాయి చూడండి, బుజ్జి బుజ్జి పొట్లకాయలు పడినాయి. ఇక్కడ కనిపిస్తున్నాయా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా టేస్టీగా నేను ఎండుమిర్చి పచ్చిమిర్చితో పప్పు చేస్తున్నాను, చాలా కమ్మగా. చూడండి, ఒక ఐదు ఆరు వచ్చి నేను ఎండుమిర్చి తీసుకున్నాను, రెండు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం వచ్చి కొత్తిమీర కాడలు తీసుకున్నాను ఎక్కువ. చాలా టేస్టీగా చేసిద్ది మీ వంటలక్క, చూస్తుండండి. చూడండి, కలర్ కోసం టేస్ట్ కోసం నేను సాంబార్ కారం పసుపు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను కొంచెం వంటలు ఈ మధ్యలో కొంచెం తక్కువ పెడుతున్నాను, ఎందుకంటే మేము డ్వాక్రా కోసం తిరుగుతున్నాను. ఎందుకంటే డ్వాక్రా తీసుకోవాలని మా గురు పడిపోయింది, అందుకోసం కొత్తగా తీసుకుంటున్నాము. ఇప్పుడు దాకా మాకు డ్వాక్రా డబ్బులు రాలేదు, దానికోసం నేను తిరుగుతున్నాను గ్రూప్ కోసం. చూడండి, ఇప్పుడు పప్పు మాత్రం చాలా మెత్తగా ఉడకబెట్టుకున్నాను నేను. ఇలా చక్కగా కలుపుకోవాలా. అందుకోసం ఇప్పుడు నేను డ్వాక్రా దగ్గర బ్యాంక్ కాడ నుంచి వచ్చి ఇప్పుడు పప్పు వండుతున్నాను ఫ్రెండ్స్, చూస్తుండండి. ఇది వచ్చి తక్కువ ఒక 10 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని నేను ఉడకబెట్టుకుంటున్నాను.
డ్వాక్రా డబ్బుల కోసం వెళ్తే టైం అయిపోయిందంట. తిరిగి తిరిగి నా అలసిపోయి వచ్చానంటే టైం అయిపోయిందమ్మా, ఇంకే 2 రోజులు ఉంది, అయ్యి 2 రోజులు అయింది ఆపేసాము మేము అన్నాడు. మళ్ళీ వారం తర్వాత అంట. ఎన్ని రోజులు తిరుగుతున్నావుగా, నువ్వు చూస్తూనే ఉన్నావుగా. ఆ డ్వాక్రా కోసం ఇల్లు వాకిలి పని అంతా వదిలేసి తిరుగుతున్నారు, కానీ లాస్ట్కు ఆ డబ్బులు రాకుండా చేసేసింది. టైం అయిపోయింది, 2 రోజులు అయింది, టైం అయిపోయిందిగా, ఆపేశారు, పైనుంచి ఆపేశారు అన్నాడు సార్ గారు. చూడండి, పప్పు, పచ్చిమిర్చి, టమాటాలు, ఎండుమిర్చి మెత్తగా ఉడుకుతుంది. ఇంకొక 10 నిమిషాల దాకా తక్కువ మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఒక 2 రెబ్బలు వచ్చి మా చెట్టు కరివేపాకు కోసాను ఫ్రెండ్, అది కూడా వేసుకుంటున్నాను, భలే బాగుంటుంది. ఇది చక్కగా ఇలా కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి మేము. ఒక గ్లాస్ దాకా నేను వాటర్ వేసుకుంటున్నాను. ఇది మెత్తంగా ఉడుకుతుంటే మాకు పప్పు కూడా చాలా టేస్ట్ వచ్చింది. ఈ డ్వాక్రా మూలన నా బీపీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, పప్పు చాలా మెత్తంగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను టమాటా పప్పులో ఏమేస్తున్నాను, 2 వచ్చి నేను నిమ్మకాయలు తీసుకున్నాను. చూశారు, 2 నిమ్మకాయల రసం వేసేసాను కదా. ఇది వచ్చి ఒక 5 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలా. చూడండి, 2 నిమ్మకాయలు తీసుకున్నాను కదా ఫ్రెండ్. గింజలు కూడా ఇలా జల్లి పట్టేస్తే ఒక్క గింజ కూడా పడితే మాత్రం చేదు అయిద్ది, అందుకోసం జాగ్రత్తగా చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పప్పు మాత్రం చాలా మెత్తగా మెతుకుతున్నాను, కొంచెం పలుకు పలుకుగానే ఉంది. ఇప్పుడు నేను రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను, 2 స్పూన్లు వచ్చి. చూడండి, ఇంకా 2 నిమిషాల దాకా ఇలా మెత్తగా కొంచెం మెదుపుతాను. నిమ్మకాయ వేసాను కదా, ఈ టమాటా పప్పులో బాగుంటుంది. కొంచెం మెదిపేటప్పుడు కొంచెం మళ్ళీ కొత్తిమీర వేసుకుంటున్నాను నేను ఇలా. చూడండి, 4 స్పూన్లు వచ్చి నేను నూనె తీసుకున్నాను. నూనె మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. చూడండి, ఒక సగం వచ్చి ఉల్లిపాయ వేసుకుంటున్నాను, సన్నగా కట్ చేశాను. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో వచ్చి నేను ఒక అర స్పూన్ వచ్చి హింగువ వేసుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు ఒక 6 వచ్చి నేను కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను. చూడండి, ఒకటి వచ్చి ఎండుమిర్చి వేసుకుంటున్నా. చూడండి, తాలింపు మాత్రం రెడీ చేసుకున్నాను. దీంట్లో మాత్రం సాయమైన పప్పు, పచ్చని పప్పు అస్సలు వేయకూడదు ఫ్రెండ్, టేస్ట్ ఉండదు. చూడండి, ఈ తాలింపు వచ్చి ఈ పప్పులు వేసుకుంటున్నాను. చూడండి, ఈ తాలింపు చూసారుగా, నేను పప్పులు వేసుకున్నాను కదా. ఈ పప్పులో తాలింపు ఇలా కలుపుకొని చక్కగా ఒక 5 నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా. చాలా కమ్మగా ఉంటుంది. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకుని టమాటా పప్పు తక్కువ మంట మీద 5 నిమిషాల దాకా ఈ పప్పు ఉడకబెట్టుకోవాలా. ఈ టమాటా పప్పు చూడండి, చక్కగా పప్పు ఉడికిపోయింది. కొత్తిమీర ఇది అమ్మాయి, కొంచెం కొత్తిమీర తీసుకురా. ఇలా ఉండాలా, ఇంకా గట్టి పడిపోయిద్ది. ఎందుకంటే ఇప్పుడు చాలా వేడిగా ఉంది కదా, అందుకోసం ఒక 5 నిమిషాలు చల్లబడిపోద్ది, ఇంకా గట్టిగా అయిద్ది. ఈ మాదిరిగా ఉంటే రైస్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పప్పు రెడీ అయిపోయింది. ఎండుమిర్చి టమాటా పప్పు, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి నేను టమాటా పప్పు చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, 2 కోడిగుడ్లు తీసుకున్నాను నేను. టమాటా పప్పులో 2 కోడిగుడ్లు తీసుకున్నాను. చాలా టేస్టీగా నేను కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తున్నాను. మీ వంటలక్క చాలా వెరైటీగా వేస్తుంది, చూస్తుండండి ఏమేమి వేస్తుందో. 2 స్పూన్లు వచ్చి నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే శనగపిండి వేసుకుండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం వచ్చి నేను పసుపు తీసుకుంటున్నాను. అర టీ స్పూన్ వచ్చి చిన్న స్పూన్తో వచ్చి అర టీ స్పూన్ వచ్చి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లవర్ కోడిగుడ్డు ఆమ్లెట్లో కొంచెం వచ్చి నేను సన్ఫ్లవర్ నూనె వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకోవాలా. ఇది కలిపినాక నేను చక్కగా కలిపినాక మీకు చూపిస్తాను ఫ్రెండ్, చాలా బాగుంటుంది ఆమ్లెట్. నేను తవా వచ్చి స్టవ్ మీద పెట్టేశాను, బాగా వేడిగా అయిపోయింది. ఇప్పుడు నేను నూనె వేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ నిండా నేను నూనె వేసుకుంటున్నాను. చూడండి, నూనె కూడా మంచిగా తవా మీద బాగా వేడిగా అయిపోయింది. ఇప్పుడు నేను తక్కువ మంట మీద పెట్టేశాను. చూడండి, కార్న్ఫ్లోర్ కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకుంటున్నాను, చాలా టేస్టీగా. మీ వంటలక్క ఛానల్కి మాత్రం తప్పకుండా లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్కకి చేయండి. చాలా సూపర్ సూపర్ వంటలతో వస్తుంది మీ వంటలక్క. చాలా వెరైటీలు కూడా ఉంటున్నాయి, చూస్తుండండి.
చూడండి, ఈ ఆమ్లెట్ మీద వచ్చి నేను కొంచెం లైట్గా వచ్చి నేను నూనె వేసుకుంటున్నాను. కలుసుకోవాలా. దీంట్లో వచ్చి నేను పప్పుల కారం వేసుకుంటున్నాను. చూడండి, చూసేవాళ్ళు మాత్రం నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం తప్పకుండా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. చూడండి, కోడిగుడ్డు కార్న్ఫ్లోర్ కోడిగుడ్డు అటు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం బాగా వేడిగా ఉంది, అందుకోసం కొంచెం జాగ్రత్తగా తీస్తున్నాను నేను. చూడండి, మీ వంటలక్క చాలా సూపర్గా చాలా టేస్టీగా కార్న్ఫ్లవర్ కోడిగుడ్డు పొడి కారంతో నేను ఆమ్లెట్ వేసాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT.